హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విజయని. చూడండి ఈ చెరుకు, వీటిని చూస్తే చాలా గుర్తుకొస్తాయి. అప్పుడు నాన్న వాళ్ళకి అమ్మళ్ళకి బర్రెలు ఎద్దులు చాలా ఉన్నాయి. ఎండుగడ్డి సేవ అవుతుంది, పచ్చిగడ్డి తేలాక చెరుకు తోటలోకి పోయి చెరుకు మోపులు కట్టి పెట్టేది అమ్మ. నా నేను అమ్మ ఏరి మోపులు కడితే అవన్నీ నాన్న ఎద్దులు బండి మీద తెచ్చేది. అప్పుడు రైతుని అడిగి నేను ఒక చెరుకు గడ్డ తీసేసుకునేది. అప్పుడు ఆ చెరుకు గడ్డని ఆ మోపులేసి దాపెట్టేసేది. ఎందుకంటే ఎవరన్నా చూసి ఆ చెరుకు గడ్డ అడిగి ఎత్తుకొని వెళ్ళిపోతారని దాపెట్టుకుని ఇంటికి తెచ్చుకొని ఆ చెరుకు గడ్డ మొత్తం తినేసేది. ఈ చెరుకు తిన్నప్పుడు పొళ్ళు గడ్డ చాలా తెల్లగా వస్తాయి. ఇది నీ న్యాచురల్గా ప్యూర్ స్వీట్ ఉంటుంది. చక్కెరలో కూడా సున్నం కలుపుతారు కాబట్టి తెల్లగా ఉంటుంది. స్వచ్ఛమైన చెరుకు తిన్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, లివర్కి చాలా మంచిది. చూడండి అప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి. ఎద్దుల బండిలో పోయి వచ్చేసేది. ఈ చెరుకు వల్ల నాకు అవన్నీ గుర్తుకొచ్చాయి. బాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.